మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఇప్పుడు ప్రశాంత్ నీల్ మూవీ చేస్తాడన్నారు. వార్ టూ మూవీ షూటింగ్ సెప్టెంబర్లోగా పూర్తవుతుంది. దేవరా ప్యాచ్ వర్క్ మాత్రమే పెండింగ్ ఉంది. ఆ తర్వాత ఇక ప్రశాంత్ నీల్తోనే సినిమా అనుకుంటున్న టైంలో సీన్లోకి చిన్న ట్విస్ట్ ఎదురైంది. ఎవరూ ఊహించని నిర్ణయం తీసుకున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్. నిజంగా కొత్త దర్శకుడికి సరికొత్త బంపర్ ఆఫర్ ఇచ్చేశాడు. దీంతో పాన్ ఇండియా దర్శకులు కూడా షాక్ అవుతున్నారు. ఇంతకీ ఎన్టీఆర్ నిర్ణయం ఎందుకు మారింది? ఎవరా కొత్త దర్శకుడు? పాన్ ఇండియా ఇమేజ్ ఉన్న హీరోనే ఒప్పించాడంటే తను చెప్పిన కంటెంట్ ఎలాంటిది? Take a look.
Young tiger నుంచి మ్యాన్ ఆఫ్ the మాసెస్గా ఎదిగిన global hero N T R Devara patch work పూర్తి చేసుకునే పనిలో ఉన్నాడు. డ్యూయల్ రోల్లో తండ్రిగా అలానే వరగా కనిపించబోతున్నాడు. ఇక సెప్టెంబర్ మూడో వారంలోగా హిందీ మూవీ వార్ టూలో తన పాత్ర తాలూకు షూటింగ్ కూడా పూర్తవుతుంది. కాబట్టి ఎలా చూసినా అక్టోబర్ నుంచి ఎన్టీఆర్ ఫ్రీ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ దసరాకే తన కొత్త ప్రాజెక్ట్ పట్టాలెక్కబోతోంది. నిజానికి ప్రశాంత్ నీల్ మేకింగ్లో ఎన్టీఆర్ సినిమా మొదలవ్వాలి. కాకపోతే ఎన్టీఆర్ నిర్ణయాలు మారాయట. ఉన్నట్టుండి తను డైరెక్టర్ షైర్యూకి ఛాన్స్ ఇచ్చాడు. నేచురల్ స్టార్ నానితో హాయ్ నాన్న మూవీ తీసిన షైర్యూన్ మొదటి సినిమాతో హిట్ కొట్టాడు. కానీ ఎన్టీఆర్కి పాన్ ఇండియా రేంజ్లో ఇమేజ్, మార్కెట్లో మైలేజ్ ఉంది. అలాంటి తనతో ఒక్క సినిమా అనుభవం ఉన్న దర్శకుడు మూవీ అంటే చాలా పెద్ద రిస్కే. ఆ రిస్క్ తీసుకునేందుకు ఎన్టీఆర్ సిద్ధపడ్డాడంటే, ప్రశాంత్ నీల్ కూడా హోల్డ్లో పెట్టి ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాడంటే కంటెంట్లో ఎంత దమ్ముందో అర్థమవుతోంది. మొత్తానికి ఏదో నచ్చింది. ఎన్టీఆర్ లాంటి స్టార్ కేవలం ఒకే మూవీ తీసిన డైరెక్టర్తో సినిమా చేయడం సాధ్యం కాని పని. ఏదేమైనా ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ మూవీ హోల్డ్లో ఉండడానికి సలార్ టూ షూటింగ్ పూర్తి చేశాకే తారక్తో ప్రాజెక్ట్ పట్టాలెక్కేలా ప్లాన్ చేయడం ఒక కారణమైతే, శౌర్యం చెప్పిన కథ కూడా ఓ కారణం అంటున్నారు.